భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి, అలాగే ప్రపంచ దేశాల్లో ఉన్న క్రైస్తవులకు కూడా తెలిసిన విషయమే. మరి ఈరోజు మధ్యాహ్న కాలం ఒక మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. అది చూసి చాలా ఆశ్చర్యపోయాం. అదేంటంటే అందరికీ సుపరిచితుడు, ఈ సోషల్ మీడియాలో మరియు తాను ప్రారంభ దినాల నుంచి కూడా నాకు చాలా సుపరిచితుడైనటువంటి వ్యక్తి ప్రవీణ్ పగడాల గారు, దైవజనుడు. మరి ఆయన మా సాక్షి అపాలజిటిక్స్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా దేవుని పరిచర్య జరిగించాడు. కడప ప్రాంతంలో ఆయన జన్మించినటువంటి వాడు. అయితే ఆ ప్రాంతంలో, కడప జిల్లాలో జన్మించిన ఆయన, ఆయన యొక్క వ్యక్తిగత జీవితంలో మరి బాంబులు, ఈ యొక్క మరి కత్తులు పట్టుకొని తిరుగుతున్నటువంటి కుటుంబంలో పెరిగిన ఆయన, ఫ్యాక్షనిస్ట్ గా ఉన్నటువంటి ఆయన యేసు ప్రభు వారి యొక్క బోధనల చేత ఆకర్షితుడై ప్రభు యేసుక్రీస్తు వారిని రక్షకునిగా స్వీకరించి ఆ తదనంతరం ఆయన